Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ లో హైదరాబాద్ లో ట్రంప్ అవెన్యూ, గూగుల్ స్ట్రీట్, ఇక ఫ్యూచర్ సిటీ ప్రధాన రోడ్డుకు రతన్ టాటా పేరు పెట్టనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి దీని గురించి ప్రతిపాదనలు అయితే చేస్తున్నారు. అన్ని కుదిరితే హైదరాబాద్ లోని ప్రధాన రహదారులకు ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులు, దిగ్గజ కంపెనీల పేర్లు స్థిరపడిపోనున్నాయి. ఇక్కడ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినూత్న ప్రతిపాదనలతో ముందుకు వచ్చారు. హైదరాబాద్ కు గ్లోబల్ మ్యాప్ లో మరింత చోటు కల్పించేలా కూడా ఇక్కడ సంకల్పించారు. అయితే తెలంగాణ రైజింగ్ కు వేళాయే అంటూ విశ్వ యువ యవనికపై రాష్ట్ర ఖ్యాతి చాటేలా ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సదస్సు నిర్వహించనున్నారు. ఇక నేడు ప్రారంభించనున్నారు గవర్నర్ జిష్ణుదేవ వర్మ. ఇక మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం కానుంది. ఇక హాజరు కానున్నారు నలభై నాలుగు దేశాల ప్రతినిధులందరూ కూడా. ఈ గ్లోబల్ సమ్మిట్ కి ప్రతిష్టాత్మకంగా Telangana rising two thousand forty seven అనుసరించి నలభై నాలుగు దేశాల ప్రజా ప్రతినిధులు, దిగ్గజ నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉంటుంది. ఇందులో పారిశ్రామిక దిగ్గజాలు, వివిధ రంగాల నిపుణులతో చర్చా గోష్ఠులుంటాయి. లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు, ఎంఓయూలు కూడా ఉంటాయి. ఇక రెండు రోజుల సదస్సుకు భారీ స్థాయిలో కూడా ఏర్పాట్లు జరగనున్నాయి. ఇందులో చూసుకున్నట్లయితే మనం విశ్వ యవనికపై తెలంగాణ ఖ్యాతిని చాటి చెప్పేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు సమయం ఆసన్నమైంది. ఇక భారీగా పెట్టుబడులు ఆకర్షించడం ద్వారా విఖ్యాత కంపెనీలకు గమ్యస్థానంగా రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి వేదిక సిద్ధమైంది. అన్ని రకాల ఉత్పత్తులను మన రాష్ట్రంలోనే తయారు చేసేలా చైనా ప్లస్ గా తెలంగాణను తీర్చిదిద్దాలన్న లక్ష్యానికి దిశానిర్దేశం చేసేందుకు రెండు రోజులు అంతర్జాతీయ సదస్సుకు ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఇక రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల విస్తీర్ణంలో సోమ మంగళవారాల్లో జరగనున్నటువంటి ఈ సదస్సుకు నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రజా ప్రతినిధులు హాజరవుతున్నారు. విశ్వవ్యాప్తంగా పేరెన్నిక గల కంపెనీల నుంచి యాజమాన్య ప్రతినిధుల బృందాలు పాల్గొంటున్నాయి. అలాగే అమెరికా నుంచే నలభై ఆరు మంది వివిధ కంపెనీల ప్రజా ప్రతినిధులు వస్తున్నారు. సోమవారం అంటే ఎనిమిదిన మధ్యాహ్నం ఒంటి గంటకు గ్లోబల్ సంబరాన్ని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ వర్మ ప్రారంభించనున్నారు. సుమారు రెండు వేల మంది దేశ విదేశీ అతిథులు ప్రారంభ వేడుకకు హాజరు కావడంతో ఇక్కడ అత్యాధునిక హంగులతో ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. తెలంగాణలో ప్రజా పాలన, పెట్టుబడుల అవకాశాలు, ప్రభుత్వం అందించే సహకారం, vision two thousand forty seven document లక్ష్యాలు, భారత్ ఫ్యూచర్ సిటీపై ముఖ్యమంత్రి వివరిస్తారు. తదనంతరం దేశ విదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రముఖ కంపెనీ దిగ్గజ పారిశ్రామికవేత్తలందరూ కూడా మాట్లాడతారు. దీనికి సంబంధించి తెలంగాణలోని లక్ష కోట్ల రూపాయల పెట్టుబడుల ధ్యేయంగా వాళ్ళు ప్రసంగిస్తారు. అవసరమైతే తెలంగాణలో వాళ్ళ యొక్క కంపెనీలు విస్తరించేందుకు కూడా వాళ్ళు ముందుకొచ్చేటట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు సహాయ సహకారాలను అన్నింటినీ కూడా వివరణాత్మక సందేశంతో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అయితే దేని గురించి ప్రత్యేకంగా చూసుకుందాం. అయితే ముఖ్యమంత్రి ప్రసంగం అనంతరం సదస్సులో అంతర్జాతీయ ఆర్థికవేత్తలు, నిపుణులు కూడా మాట్లాడతారు. ఇది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఒకేసారి నాలుగు నాలుగు సమావేశ మందిరాల్లో వేర్వేరు అంశాలపై నాలుగు చర్చాగోష్ఠులు జరుగుతాయి. మొదటి రోజు సదస్సులో ప్రగతి, సంక్షేమ పథకాలు అమలు, అమలు తీరు ఫలితాలు, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళాభివృద్ధి, యువత నైపుణ్యాలు, ఉద్యోగాల కల్పన, పారిశ్రామిక అభివృద్ధి తదితర అంశాలపై సంబంధిత నిపుణుల రంగాల నిపుణులతో చర్చా గోష్ఠులుంటాయి. ఇక మర్నాడు తొమ్మిదో తేదీన ఉదయం పది గంటల నుంచి సదస్సు ప్రారంభమవుతుంది.
రెండు నెలల నుంచే సీఎం సమీక్షలు. సదస్సు నిర్వహణపై దాదాపు రెండు నెలల నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఉన్నతాధికారులతో వరుస సమీక్షలు నిర్వహించారు. తెలంగాణ రైజింగ్ సమ్మిట్తో పాటు Telangana rising two thousand forty seven vision document పైన నిశితంగా చర్చించారు. దానికి సంబంధించిన వివరాలు మరి తెలుసుకుందాము. ఇప్పుడు నమస్తే తెలంగాణ చూసుకున్నట్టయితే తెలంగాణ పల్లెలు ఫర్ సేల్, అమ్మకానికి పన్నెండు వేల పంచాయతీల్లోని భూములు, గ్రామ కంఠం భూములు ప్రైవేటుకు దారాదత్తం, కార్బన్ హక్కుల పేర ముప్పై ఏళ్ళ లీజుకు ఒప్పందాలు.
ముప్పై ఏళ్ళు
ప్రాజెక్టు కింద అరవై వేల కోట్ల కొల్లగొట్టనున్న ఢిల్లీ సంస్థ. వీళ్ళకి ఇంకేం పని లేదు, వాళ్ళు ఖచ్చితంగా అధికారం ఉన్న పార్టీ మీద ఆడుకుంటూనే ఉంటారు. తర్వాత చూసుకున్న దావోస్లో తద్దరిల్లేలా ప్రపంచ ఆర్థిక సదస్సుకు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. అంతర్జాతీయ సదస్సుకు సిద్ధమైన ఫ్యూచర్ సిటీ, పూర్తయిన ఏర్పాట్లు, విజయవంతంగా డ్రై డ్రై రన్. సమ్మిట్కు హాజరు కానున్న నలభై నాలుగు దేశాల ప్రతినిధులు. నేటి మధ్యాహ్నం ప్రారంభ ప్రారంభించనున్న గవర్నర్ సర్వ సర్వసంగంగా సమ్మిట్ ప్రారంభం ముగుస్తాయి. ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు, ఆకట్టుకోనున్న డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు. ఇది మనం మళ్ళీ లైవ్లో చూసుకున్నాము. ఈ వీడియో కూడా మీకు మా మా ఛానల్లో వస్తుంది, చూడండి. అండ్ welcome to summit. నేడు తెలంగాణ రైజింగ్ ప్రతి దాంట్లో అదే ఉంది.
ఓటుకు కోటరు మహాశైల నోటు ఓటు అని ఉంది.
ఊరికి వెన్నుపోటు.
దయచేసి ఎన్నుకునే పద ఎన్నుకునే వాళ్ళని ఆలోచించి ఎన్నుకోండి. ఎల్లుండిలో పర్సన్ చక్కదిద్దాం. మన నిన్న చెప్పుకున్న అది ఎలక్ ఎయిర్పోర్ట్ దాని గురించి
వణికిస్తున్న చలి ఉత్తర తెలంగాణలో.
వణికిస్తున్న చలి, ఇరవై ఐదు మంది దుర్మరణం, స్మృతి పెళ్లి క్యాన్సిల్. స్వేచ్ఛలో చూసుకున్నట్టయితే మీ ఆకలి తీరలేదా, రాష్ట్రం దోచుకున్న మీ ఆకలి తీరలేదా, పదిహేను పదేళ్ళు కేసీఆర్ కుటుంబం తెలంగాణ దోచుకున్నది అని చెప్పి సీఎం రేవంత్ గారు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. ఆరు ఖండాలు, నలభై నాలుగు దేశాలు, నూట యాభై నాలుగు ప్రతినిధులు, తెలంగాణ భవిష్యత్ సమ్మిట్ రేపు ఒకటి ముప్పై గంటలకు, అంటే ఈరోజు మధ్యాహ్నం, ఎల్లుండి సాయంత్రం ముగింపు నుంచి అది ఒకటి ఉంది. ఊరు లేదు అయినా నోటిఫికేషన్. సర్పంచ్గా ఎండ్ల వెంకటరెడ్డి ఏకగ్రీవం, పంచాయతీరాజ్ యాక్ట్కి విరుద్ధంగా ప్రజలంతా మున్సిపాలిటీలో ఓటర్లే. తిమ్మాపూర్ పేరుతో తినేయడానికి భారీ స్కెచ్. స్థానిక సంస్థ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు. బిస్ తిమ్మాపూర్ సర్పంచ్ ఎన్నికపై స్వేచ్ఛ ఎగ్జిక్యూటివ్ స్టోరీ. రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. లక్ష్మీపూర్ రైతుల సమస్యలపై పోరాడతాం. రెండు ప్రభుత్వాలు విఫలయత్నమైన కవిత కూడా మళ్ళీ వచ్చింది రాజకీయాల్లోకి.
జనం బాట కార్యక్రమం.
గురుకుల పాఠశాలలో ఆధునిక యాంత్రిక యాంత్రిక వంటశాల ప్రారంభం. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్కి ఘనంగా స్వాగతం పలికిన శాలువాలతో సత్కరించిన పాఠశాల యాజమాన్యం. సో ఇదండి ఈరోజు మన న్యూస్ పేపర్లో ఉన్న ముఖ్యమైన విషయాలు. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి.